శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి ఎన్టీఆర్ కాలనీలో ఒక అమాయకమైన కుటుంబం మధ్యలో ఇబ్బందుల వలన అన్నదమ్ముల ఆస్తులను తన అక్క చెల్లెలు అనుభవించాలని దుర్మార్గం ఆలోచనలతో తన అన్నదమ్ముల భార్యా పిల్లల్ని నడిరోడ్డుపైన మెడ పట్టుకుని బయటికి తోచి ఈ ఆస్తి హక్కులను నావి అని అతికిరాతముగా అతి ప్రవర్తించిన ఆమె ఆడపడుచులు నుంచి విముక్తి కావాలనే పోలీస్ స్టేషన్ని ఆశ్రయించిన పోలీసులు పట్టించుకోలేదని, పెద్దలు ఎవరు పట్టించుకోలేదని తల్లి కూతురు నడిరోడ్డుపైన టెక్కలి ఇందిరా గాంధీ బొమ్మ దగ్గర నిరాహార దీక్ష చేస్తూ ప్రజలని తన గోల్డ్ని వినిపిస్తూ ఎవరైనా మమ్మల్ని ఆదుకోండి అని విన్నవించారు.
ఆయన మా మామయ్య అందరూ కరోనా వల్ల చనిపోవడం వల్ల మా ఇంట్లోకి వచ్చి ఒక ఆడపడుచు దౌర్జన్యంగా దూరి మా ఇల్లు నాకున్న ఇంట్లో దిష్టి వేసి నా ఇంటిని ఆక్రమించుకొని దౌర్జన్యంగా ఆక్రమించుకొని నాకు ఈ ఇంటి నుండి తరిమి తరిమేసి నన్ను రోజు కొట్టడం, హింసించడం, నరకం చూపిస్తుంది.
వచ్చారు పోలీసు వాళ్ళు.
ఆ నరకంలో నేను పడుతున్నాను.
కోర్టుకి వెళ్ళమని, కోర్టుకి వెళ్ళి డబ్బులు ఇవ్వకుండా కదా పేద పక్కన డబ్బులు ఇవ్వకుండా కదా.
నా నుండి నా కూతురు కూడా నరకం పడుతుంది. ఆ ఇంటి నుండి నాకు న్యాయం జరగాలని నేను
కాదు, ఇప్పుడు వచ్చారు
మీదే ఊరమ్మా?
కోరుకున్నాను సార్.
పోలీసు వాళ్ళు. ఇంటికి వెళ్ళమన్నాను కదా,
మాది టెక్కలి సార్,
టెక్కలి. ఏమి ఇది?
కోర్టుకి వెళ్ళమన్నాను, కోర్టుకి వెళ్ళని డబ్బులు ఇవ్వకుండా కదా అన్నా
ఎన్టీఆర్ కాలనీ.
ఎన్టీఆర్ కాలనీ.
నేను.
మీ ఆయన చనిపోయారా?
కరోనా వల్ల చనిపోయారు సార్. కరోనా నుండి నాకు ఇంత నరకం చూపిస్తుంది. ఇప్పటికీ నాకు న్యాయం జరగలేదు.
మీకు మీకు ఇబ్బంది పెడుతుంది ఎవరు?
ఎంత ఇంట్లో ఉన్న ఆడపడుచులు సార్,
మగపిల్లలు అంత కుర్రాళ్ళు, మగపిల్లలు ఇద్దరు
ఆడపడుచు. ఆవిడకి పెళ్ళి అయిందా?
ఆడపడుచులు ఇద్దరు పెళ్ళి అయిపోయింది. ఇద్దరు ఆమెకు ఒకదానికి ఇద్దరు మగపిల్లలు, ఒకదానికి ఇద్దరు ఆడపిల్లలు.
కొట్టి కొట్టి ఇద్దరు
మనోడు అప్డేట్ చేస్తాడు.
అయినా సరే వాళ్ళు దిష్టి వేసి నా ఇంట్లో ఉండి నన్ను దౌర్జన్యంగా కొట్టడం, నన్ను పీక నొక్కే రోజు
కొట్టి కొట్టి చిన్నోడు ఏడ్చేసాడు. తండ్రి లేదు.
కాదు, ఆ ఇల్లు అన్ని మీ పేరునే కదా ఉంది.
ఇప్పటికే 3 సార్లు అయింది సార్.
పేరు మా ఇది అత్త పేరు మీద ఉన్నది.
వాళ్ళకి పెళ్ళి అయ్యా?
వీళ్ళ అత్త పేరున ఉన్నది బట్టి ఆడపిల్లకి
నా మీద దాడి చేసి నన్ను పీక నొక్కేసి నన్ను
లేదు, అంతే మారిపోయింది పట్ట
మార్చుకుంటారా?
చంపడానికి
మారిపోయింది.
మార్చుకున్నట్టు మీకు ఎలా న్యాయం జరుగుతుంది?
దౌర్జన్యంగా హింసించడం 3 సార్లు చేసింది సార్.
ఎంతగా మరి ఈ అమ్మాయి వాళ్ళ
హత్య ప్రయత్నం 3 సార్లు చేసింది సార్ నా మీద.
మీరు పోలీస్ స్టేషన్
అప్పటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను సార్.
అది ఇల్లు అక్కడ ఉంది, ఇక్కడ ఉన్నది.
పోలీస్ స్టేషన్లో కూడా నాకు న్యాయం జరగలేదు సార్.
మారిపోయింది బేట ఆడపిల్ల తెల్లూరు
ఎలాగైనా సరే మీ వల్ల, దీనివల్ల నాకు న్యాయం చేస్తారనే ఇది చేస్తున్నాను సార్, కోరుకుంటున్నాను సార్.
రాజు
మీ ఆయన వాళ్ళ అన్నదమ్ములు ఎవరు ఉన్నారా?
ఉన్నారు సార్, ఉన్నారు.
ఉన్నారా?
మధ్యలో
వాళ్ళేం మాట్లాడారు?
వాళ్ళు ఏం అతను ఇక్కడ లేనే లేరు.
వాళ్ళకి ఫోన్ చేసావా?
ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయరు, రావట్లేదు సార్.
అవును, దొంగతనంగానే చేసేయమన్నా. ఇప్పుడు 2,20,000 వచ్చింది నీ పేరు మీద.
రావట్లేదు.
నా మొగుడు చచ్చిపోగానా నేను సంతకం
వాళ్ళు మీ ఆడపడుచు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? మీ ఇంట్లో ఉన్నారా?
మా ఇంట్లో ఉంది సార్. ఆమెకి ఇద్దరు కొడుకులు సార్, ఇద్దరు కొడుకులు మేజర్లే సార్.
2,20,000 తీసుకుని నేను సంతకం పెట్టించుకొని 2,20,000 తీసుకుంది నాయన.
వాళ్ళు కూడా నన్ను కొట్టడం ఎన్నో నరకం చూపిస్తున్నారు సార్.
అప్పుడు వచ్చాను నాయన, పైసలు వచ్చిందమ్మా అంటే వచ్చినాయమ్మా అంటే 2 లక్షలు వచ్చింది.
ఆ ఇంటికి దౌర్జన్యంగా ఎంతెంత మంది మొగలు తెచ్చుకొని ఎంత నరకం చూపిస్తున్నారంటే, ఆమెకు ఒక ప్రీతిస్ అనే వ్యక్తి బలగం ఉంది కాబట్టి ఆమె ఎలాగైనా సరే చల్లా చెదరయ్యి ఆమె సపోర్టుగా నిల్చొని నన్ను ఇంత చిత్రహింసలు చేస్తూ ఆ ఇంట్లో నాకు నరకం చూపిస్తుంది.
నాకు 2 లక్షలు అమ్మా నీ ఇంట్లో నాకు ఇంటి కాదు, నాకు అవసరం, నాకు
ఆ ఇంట్లోనే నాకు ఆడపడుతున్న.
మీ పేరమ్మా? మీ పేరు?
నా పేరు సంధ్య సార్.
ఇంటి పేరు?
దీపారికి సంధ్య, దీపారికి సంధ్య,
వ్యాపార సంధ్య, ఎన్టీఆర్ నగరం.
ఎన్టీఆర్ కాలనీ,
ఎన్టీఆర్ కాలనీ.
ఏడో నెంబర్.
7 నెంబరా?
7వ లైన్.
పోలీస్ స్టేషన్కి చెప్పావా?
చెప్పాను సార్, వెళ్ళినా సార్ నాకు న్యాయం జరగలేదు సార్. ఎన్నిసార్లు వెళ్ళానంటే వాళ్ళేమో కోర్టుకు వెళ్ళిపోమ్మంటారు. మరి నా దగ్గర డబ్బు బంగారం ఉంటే కదా, ఆ డబ్బు బంగారాన్ని కూడా ఆడపడుచులా తీసుకొని అక్రమంగా తీసుకొని నన్ను కొట్టేసి ఏ తీయు తీయు అనేసి నన్ను కొట్టి కొట్టి ఆ ఇద్దరు కొడుకులు కూడా నాకు కొట్టి కొట్టి నాకు కొట్టి చిత్రహింసలు పెట్టి నా ఇంట్లో డాక్యుమెంట్స్, ఇంట్లో డాక్యుమెంట్స్, ఆ ఇంట్లో ఉన్న బంగారాన్ని డబ్బుల్ని మొత్తం కాజేశారు. నా ఏటీఎం, మా ఆయన ఏటీఎం ప్రతి ఒక్కటి తీసుకున్నారు. అంత నరకం చూపిస్తూ నేను ఆ ఇంట్లో చాలా చిత్రహింసలు పడుతూ నరకం చూపిస్తుంటా. ఆ నరకంలో పడి నేను చిత్రహింసలు పడి ఆ ఇంట్లో పడి నేను తిష్ట వేసి కూర్చున్నాను సార్. ఇందుకు నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్.
దిగామా బాబు వచ్చాడా? వచ్చాడు.
ఆశ్రయం లేని పరిస్థితి ఉంది. డీ పట్టా విషయంలో అది డీ పట్టా ల్యాండ్ కనుక సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా చూసుకున్న జిరాయితీకు సంబంధించి ఆడపడుచుకు వాటా ఉంటుందేమో కానీ డీ పట్టాకు సంబంధించినటువంటి వాటా ఆడపడుచుకు ఎలా ఉంటుంది? ఇది ఎక్కడ చట్టం? నేను ఎక్కడ వినలేదే. జిరాయితీ స్థలం అయితే ఆడపడుచుకు హక్కు ఉంటుంది సుప్రీంకోర్టు లా ప్రకారంగా, కానీ అది డీ పట్టా ల్యాండ్. అది డీ పట్టా ల్యాండ్ తన భర్తకు వచ్చినప్పుడు భర్త తర్వాత హక్కుదారులు ఎవరవుతారండి? భార్య లేదంటే కుమార్తె, కుమారుడు అవుతారు. మరి చట్ట ప్రకారంగా అటు పోలీసు వ్యవస్థ కానీ, ఇటు రెవెన్యూ వ్యవస్థ కానీ, అటు కలెక్టర్ గారు కానీ వారు న్యాయం చేయకపోతే మేము ఎక్కడికి వెళతాం? ఎవరి దగ్గరికి వెళ్తాం? అంటే కేవలం దళిత సమస్య అని చెప్పి దాన్ని ఒక పక్కన పెడితే దళితులు ఈ దేశం విడిచి వెళ్ళిపోవాలా? ఇప్పటికే దేశంలో దళితులపై అధికంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏమండి, రాజ్యాంగం రచించింది మేమే అయినా, రామాయణం రచించింది మేమే అయినా, ఆ రెండు కూడా మా దగ్గర ఇప్పుడు లేవు. మేము ద్వితీయ శ్రేణి పౌరులమా? ఈ దేశ పౌరులం కాదా? మాకు ఓటు హక్కు లేదా? మేము ట్యాక్సీలు కడతా లేదా? ఆలోచించండి ఒకసారి, ఇది ఆలోచించండి. ఎంతకాలం మేము ఈ విధమైనటువంటి దోపిడీకి గురవ్వాలి?
Close last.
ఇవన్నీ న్యాయ పోరాటం.
న్యాయం జరగాలని ఒక మాట చెప్పండి.
లాస్ట్
లెంత్ అయిపోయింది బాగా.
దయచేసి ప్రభుత్వం వారు, పోలీసు వ్యవస్థ వారు, రెవెన్యూ వ్యవస్థ వారు, గౌరవనీయులైనటువంటి మంత్రి వర్యులు వారు, వారందరూ కలుగు చేసుకుని ఈ యొక్క భర్తలేని స్త్రీ అయినటువంటి దేవారికి సంధ్యకు న్యాయం జరిగించాలని వారికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జనతా.